నమస్తే అండి, మన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నా పేరు doctor B Subbarao, S K super speciality laser eye hospital, Nakkal road, ఐదో లైను, సూర్యారావుపేట, విజయవాడ. సో మీకు మన doctor B Subbarao eye institute అనేటువంటి యూట్యూబ్లో అనేక రకాల కంటి చికిత్సల గురించి మేము తెలియజేశాము. కాకపోతే చాలా మందికి అపోహ ఏమంటే, అంటే కంటి యొక్క చికిత్సలలో అపోహలేమి, నిజానిజాలేమి, అటువంటి దాని గురించి పాపం చాలా మందికి కూడా తెలియదు అనమాట. సో అటువంటిది ఇప్పుడు చాలా ముఖ్యమైనటువంటి టాపిక్. దాన్ని గురించి మీకు అంటే క్వశ్చన్ వేస్తారు, దానికి సంబంధించిన జవాబు చెప్తాను. వినండి, ఆలకించండి, తెలుసుకోండి. తర్వాత కూడా మీరు ఫార్వర్డ్ చేయండి. ఈ కంటి విజ్ఞానాన్ని పెంచుకోండి. మీ యొక్క మనీని సేవ్ చేసుకోవచ్చు, మీ యొక్క చూపును పెంచుకోవచ్చు, మీ యొక్క టైంను కూడా ఆదా చేసుకోవచ్చు. ఇది ఇదంతా వింటే అంటే మామూలు డాక్టర్లకు కూడా తెలియదు అనమాట. ఎందుకంటే ఎవరి సబ్జెక్ట్ వాళ్ళే, ఏ సబ్జెక్టు డాక్టర్ అంటే ఆ సబ్జెక్ట్ వరకు కొంతవరకే తెలుస్తుంది అనమాట. సో ఇక్కడేమంటే చాలా మంది మీకు అంత టైం ఇయ్యరు. తర్వాత ఏది నిజమో, ఏది ఎంతవరకు నిజమో అనేది కూడా మీకు తెలియదు అనమాట. సో దాంట్లో ఉన్న నిజానిజాలన్నీ, తర్వాత ప్రస్తుత కాల పరిస్థితులకు అనుగుణంగా ఏది మనం సెలెక్ట్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే పూర్వకాలం లాగా రాగదా అనమాట. ఎందుకంటే మంచి డాక్టర్ దొరకాలన్నా కూడా మీకు అదృష్టం ఉండాలన్నమాట. సో అందువల్ల మీ యొక్క వివరాల కోసము ఇప్పుడు నేను అందజేస్తున్నాను అనమాట.
డాక్టర్ గారు, క్యాట్రాక్ట్ ఆపరేషన్లో అనేక రకాల అద్దాలు వాడుతూ ఉంటారు కదా, వీటిలో ఏది మంచిదంటారు?
ఇప్పుడు చాలా మంచి క్వశ్చన్ అనమాట. ప్రతి ఒక్క చోట కూడా క్యాట్రాక్ట్ ఆపరేషన్లు జరుగుతున్నాయి. సో ఈ క్యాట్రాక్ట్ ఆపరేషన్లలో మేమేం చేస్తామంటే ఆపరేషన్ అయిన తర్వాత కంటి లోపలే అద్దం అమరుస్తామన్నమాట. దాన్నే ఐఓఎల్ ఇంప్లాంటేషన్ అంటాం. సో దీంట్లో ముఖ్యంగా నాలుగు రకాలైనటువంటి వాడతాం. అందులో మెయిన్గా మూడు రకాలు. ఒకటేమంటే మోనోఫోకల్ అంటాం అనమాట. రెండోది ఏమంటే కొంతవరకు బైఫోకల్ అంటాం. మూడోది మల్టీఫోకల్ అంటాం అనమాట. అంటే మోనోఫోకల్ అంటే ఎక్కువగా దూరానికే కాన్సన్ట్రేట్ చేస్తాము. కాకపోతే దాన్ని కొద్దిగా అడ్జస్ట్ చేస్తే, అంటే minus one, one point two five అలా చేస్తే దగ్గరికి కూడా చాలా వరకు చూడొచ్చు అనమాట. అలాగే మోనోఫోకల్లో అడ్వాంటేజ్ ఏమంటే తొంభై ఐదు పర్సెంట్ లైటింగ్ ఉంటది అనమాట. ఖరీదు తక్కువ అనమాట, క్లారిటీ ఎక్కువ. అదే మీకు బైఫోకల్ అంటే మీడియంగా ఉంటది. చాలా మంది ఏమంటే ఈ సపోజ్ ఇంపోర్టెడ్ అద్దమే అనుకుందాం మనము, మోనోఫోకల్ అయితే నలభై, నలభై ఐదు, యాభై అంటే హాస్పిటల్ని బట్టి అలా వేస్తారు. అదే మల్టీఫోకల్ అద్దం అయితే వాళ్ళు చెప్పడం ఏమంటే దూరం కనిపిస్తుంది, దగ్గర కనిపిస్తుంది, మధ్యలో కనిపిస్తుంది అని చెప్తారనమాట. కానీ దాంట్లో లైటింగు డెబ్బై పర్సెంటే ఉంటది అనమాట. తర్వాత సన్నై మళ్ళా చదవాలి అంటే మళ్ళా వాళ్ళల్లో కూడా నూటికి ముప్పై నలభై మందికి మళ్ళా కళ్ళజోడు వాడాలి. అలాగే దూరం లైటింగ్ చూస్తే రింగు రింగులు కనిపిస్తాయి అన్నమాట. అంటే అద్దం మీదనే పది నుంచి పదిహేను రింగులు ఉంటాయి అన్నమాట. ఏది మల్టీఫోకల్లో. అది ఏమి ఖరీదు అంటే ఇంపోర్టెడ్ అయితే ఎనభై, తొంభై, లక్ష, లక్ష ఇరవై, లక్ష యాభై వేల వరకు కూడా వేస్తుంటారనమాట. కానీ జనాలలో సాధారణ అభిప్రాయం ఏమి, డబ్బులు ఎక్కువైతే బాగా ఉంటది అని. కానీ దీంట్లో రివర్స్ అన్నమాట. ఈ పెట్టుకొని నైట్ టైం డ్రైవింగ్ చేయాలంటే చాలా కష్టమవుతుంది అనమాట. అలాగే రింగు రింగులు కనిపిస్తాయి, లైటింగ్ తగ్గిపోతది. సో అనేక రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. సో అందువల్ల ఈ విషయంలో మీరు తెలుసుకోవాల్సింది ఏమంటే, వాళ్ళు మీకు డబ్బులు ఎక్కువైనంత మాత్రాన మంచిది కాదు. మోనోఫోకల్ వేసుకోవడమే ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా మంచిది. మోనోఫోకల్లో కూడా మళ్ళా పోస్ట్ ఆపరేటివ్ రిసిడ్యువల్ రిఫ్రాక్షన్ అంటాం. Minus one, one point two five ఉండేటట్టు పెట్టుకుంటే మీకు చాలా వరకు మధ్య దూరము దగ్గర కూడా ఎంతో క్లారిటీగా చూడొచ్చు అనమాట. సో అందువల్ల అల్టిమేట్ డెసిషన్ ఏమి, మోనోఫోకల్ ఐఓఎల్ మంచిది. వాళ్ళు వీళ్ళు కౌన్సిలర్లు అని ఉంటారు. మామూలుగా ఎవరు చెప్పాలి, డాక్టర్ చెప్పాలి ఏది మంచిది, ఏది ఖరీదు ఎక్కువ, దేనికి ప్రాబ్లం ఉంటాయని. కానీ ఈ పెద్ద పెద్ద కార్పొరేట్ కానీ లేదా కొన్ని పెద్ద హాస్పిటల్లో కానీ డాక్టర్ చెప్పకుండా కౌన్సిలర్లు చెప్తారనమాట. వాళ్ళు ఏమంటే ఏది ఎక్కువ డబ్బులు ఉంటే దానికి ప్రిఫర్ చేస్తారు, ఏదో వాళ్ళకి కొద్దిగా ఇన్సెంటివ్ ఇస్తారు అనేది. సో అందువల్ల మీ అపోహ ఏమంటే డబ్బులు ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటది అనేది అపోహ. రియల్ గా దీంట్లో మోనోఫోకల్ వాడుకోవడం వల్ల మీకు క్లారిటీ ఎక్కువ ఉంటది, తర్వాత ఖరీదు తక్కువ అవుతుంది, ఎన్నో విధాల ఉపయోగకరంగా ఉంటుంది.
డాక్టర్ గారు, మామూలుగా చత్వారం పేషెంట్లలో బైఫోకల్ అద్దాలు మంచివా, ప్రోగ్రెసివ్ అద్దాలు మంచివా డాక్టర్?
సో ఇంతకుముందు కూడా మనం మాట్లాడినట్టు కంటి లోపల అద్దాలు పెడుతుంటాం కదా, అలాగే బయట చాలా మంది నలభై తర్వాత చత్వారము అనేది వస్తుంది అనమాట. సో ఈ చత్వారానికి ఏమంటే అంటే కొందరికేమో ఒట్టి దగ్గరికే కళ్ళజోడు వాడాలి, కొందరికేమో దూరము దగ్గర రెండు ఉంటాయి అన్నమాట. సో రెండు ఉన్నప్పుడు ఈ బైఫోకల్ అద్దం అనేది మేము ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటాం. కానీ ఇప్పుడేమంటే దూరము దగ్గర తర్వాత మధ్యలో కూడా కనపడాలి అంటే ఇప్పుడు ప్రోగ్రెసివ్ అద్దాలు అనేటువంటి మంచి అన్నమాట. కాకపోతే కొద్దిగా ఖరీదు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మామూలు అద్దాలు బైఫోకల్ పెట్టుకుంటే మెట్లు ఎక్కేటప్పుడు అటువంటప్పుడు కింద కొద్దిగా ఎగుడు దిగుడుగా కనపడేటువంటి అవకాశం ఉందన్నమాట. అదే ప్రోగ్రెసివ్ ముఖ్యంగా ఈ కాలంలో సెల్ఫ్ అది ఇది కంప్యూటర్ ఇవన్నీ వాడుతున్నటువంటి ఉద్యోగులు ఇటువంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు. చాలా మంది కంప్యూటర్ పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారన్నమాట. సో అటువంటి వాళ్లకు ప్రోగ్రెసివే మంచిదన్నమాట. కానీ ప్రోగ్రెసివ్ లో కూడా మళ్ళా బ్లూ కట్టు, తర్వాత అడ్వాన్స్డ్ డిజిటల్ అటువంటిది మంచిదన్నమాట. అంటే పూర్వం ఏమంటే ఈ ప్రోగ్రెసివ్ అలవాటు పడ్డానికి ఎక్కువ రోజులు టైం పట్టేది. ఇప్పుడేమంటే advanced digital progressive blue cut అనేది వాడుకుంటే తొందరగానే ఒక నాలుగైదు రోజుల్లోనే అలవాటు పడవచ్చు. చాలా ఈజీగా ఉంటది అనమాట. సో అందువల్ల దూరము దగ్గర రెండు పవర్లు ఉన్నటువంటి ఖరీదు కూడా పూర్వంలాగా చాలా ఎక్కువ ఉండదు అనమాట. దీనికి దానికి ఒక వెయ్యి రూపాయలు తేడా ఉంటది. సో అందువల్ల ఎప్పుడు కూడా బాగా ఇది కావాలి అంటే ప్రోగ్రెసివ్ అద్దాలు వాడుకోవడమే చాలా వరకు మంచిది.
డాక్టర్ గారు, కళ్ళల్లో చుక్కల మందు వేసి పరీక్ష చేయడం మంచిదా, మామూలుగా చేస్తే మంచిదా?
సో ఇది కూడా చాలా మంచి ప్రశ్న అండి. చాలా మంది ఏమంటే కళ్ళల్లో చుక్కల మంది వేస్తేనే పరీక్ష, లేకపోతే లేదు అనుకుంటుంటారు అనమాట. సో మేమేమంటే చిన్నపిల్లలు వీళ్ళల్లో తప్పనిసరిగా చుక్కల మందు వేయాలి. అదేది ఐదేళ్ల లోపల, ఎందుకంటే వాళ్ళ కంటి కండరాలు చాలా బలంగా ఉంటాయి. అవన్నీ రిలాక్స్ కావడానికి కంటి లోపల చుక్కల మందు వేసి చేస్తాం. అలాగే షుగర్ పేషెంట్లకు కంటి లోపల రెటీనా దెబ్బతింటది అనమాట. దాన్నే డయాబెటిక్ రెటినోపతి అంటాం. అలాగే ఈ బీపీ ఉన్నటువంటి పేషెంట్లలో కూడా రక్తనాళాలు దెబ్బతిని ఒక్కోసారి రక్తం చిట్లిపోతుంది. అలాగే శుక్లం ఉన్నటువంటి పేషెంట్లు అంటే అది తొలి దశలో ఉన్నాయి, మధ్య దశలో ఉన్నాయి, చివరి దశలో ఉన్నాయి. అంటే శుక్లం ఎంతవరకు ముదిరింది, ఏ విధమైనటువంటి శుక్లము అంటే శుక్లాలలో కూడా అనేక రకాలు ఉంటాయి అన్నమాట. సో అటువంటప్పుడు మేము చుక్కల మందు వేసే చూడాలి. అలాగే కంటి నరాన్ని ఫోటో తీస్తాం అన్నమాట, దాన్నే ఫండస్ ఫోటోగ్రఫీ అంటాం. సో అటువంటప్పుడు కూడా చుక్కల మందు వేసి ఫోటో తీస్తే లోపల ఉన్న క్లారిటీ అంతా బాగుంటది. అలాగే గ్లకోమా పేషెంట్లు కంటి నరము చూడాలన్నమాట, ఎంత డ్యామేజ్ అయింది అనేది. సో దానికి కూడా మేము కంటి లోపల మందేసి అప్పుడు చూస్తామన్నమాట కంటి నరాన్ని ఇది. అలాగే కొంతమంది ఆల్కహాల్ పేషెంట్లు ఇటువంటి చుట్ట బీడి తగల తాగేటువంటి వాళ్ళు కూడా ఉంటారన్నమాట. సో అటువంటి వాళ్ళకు కూడా కంటి లోపల నరం ఎలా ఉంది ఏమి అనేటువంటి చూడడానికి కంటి లోపల చుక్కల మందు వేసి అప్పుడు పరీక్ష చేస్తామన్నమాట. అలాగే చాలా మంది మామూలు పేషెంట్లకు ఇప్పుడున్న కంప్యూటర్తో టెస్ట్ చేసేటప్పుడు చుక్కల మందు వేయాల్సిన అవసరం లేకుండానే కంప్యూటర్తో పరీక్ష చేసి అప్పుడు కళ్ళజోడు ఇస్తామన్నమాట.
డాక్టర్ గారు, కళ్ళజోడు టెస్టుల్లో వచ్చిన నెంబర్ ప్రకారం ప్రిస్క్రిప్షన్ రాసి ఇవ్వడం మంచిదే అంటారా?
ఇంతకుముందు చెప్పినట్టు కంప్యూటర్లతో ఇప్పుడు ఎక్కువగా చూస్తున్నారు. ఎక్కడ చూసినా కంప్యూటర్ I test, కొంతమంది ఆప్టికల్ షాపుల్లో అయితే ఫ్రీ చెకప్ అనేటువంటిది ఉంటది. కానీ కంప్యూటర్లో వచ్చిన నెంబర్ను ఎగ్జాక్ట్గా అలాగే ఇవ్వకూడదు అనమాట. ఎన్నో రకాలుగా మేము అడ్జస్ట్ చేస్తాం. అలాగే ఎప్పుడు కూడా మీరు ఆప్టికల్ షాపులలో టెక్నీషియన్ చూస్తుంటారు అనమాట. ఆప్టోమెట్రిస్ట్ అంటాం లేదా ఆప్థాల్మిక్ టెక్నీషియన్ అంటాం అనమాట. అటువంటి చోట మీరు కళ్ళజోడు పరీక్ష చేయించుకోకూడదు అనమాట. ఎందుకంటే వాళ్ళ యొక్క నాలెడ్జ్ చాలా లిమిటెడ్. మీకు మనం కంటి పరీక్ష చేసినప్పుడు కంటి నెంబర్తో పాటు అనేక రకాల జబ్బులను కూడా మనము పరీక్ష చేసి చూడాలన్నమాట. ఏ జబ్బు ఉంది, ఎలా ఉంది, ఏమనేది. ఇప్పుడు అదే కంప్యూటర్లో వచ్చిన నెంబరే ఇచ్చామనుకో వాడు కళ్ళు తిరిగి పడిపోతాడు అనమాట. ఎందుకంటే సపోజ్ యంగ్ పేషెంట్ ఉన్నాడు అనుకో, వానికి మైనస్ టూ వస్తే ఆ టూ పవర్ సరిగా ఇవ్వకూడదు అనమాట. కొంత తగ్గించి ఇవ్వాలి, వన్ పాయింట్ ఫైవ్ ఎలాగో, దాన్నే సబ్జెక్టివ్ టెస్టింగ్ అంటాం. అలాగే సిలిండర్ ఉంటది అనమాట. మైనస్ వన్ ఎయిటీలో ఉంటే ఫుల్గా ఇవ్వకూడదు, దాన్ని పాయింట్ ఫైవ్ అలా తగ్గించి ఇస్తామన్నమాట. అలాగే ప్లస్ సిలిండర్ ఓల్డ్ పీపుల్కి అయితే సిలిండరు అది ఫుల్గా ఇవ్వాల్సి ఉంటది అనమాట. అలాగే యాంగిల్స్ అంటాం, ఈ పక్క ఆ పక్క సిలిండర్లో రెండు కళ్ళ కలుపుకుంటే వన్ ఎయిటీ డిగ్రీస్ ఉండాలన్నమాట. సపోజ్ ఒకటి తొంభై, ఒకటి నూట పది అటువంటి ఇవ్వకూడదు అనమాట. అవి ఓన్లీ ఆపరేషన్ అయినప్పుడు రావచ్చు. సో ఇలా రెండు కలిపితే వన్ ఎయిటీ డిగ్రీస్ రావాలి. అలాగే ఒక్కోసారి ఎనభై ఐదు అట్లా వచ్చిందనుకో, మనము తొంభై డిగ్రీలలోనే ఆ సిలిండర్ అనేటువంటిది ఇవ్వాలి. అలాగే వన్ సెవెంటీ ఫైవ్ అలా వస్తే అలా కూడా మార్పు చేయాలన్నమాట. రెండు కళ్ళను బ్యాలెన్స్ చేయాలన్నమాట. సో అందువల్ల వచ్చిన పవర్ను ఎంతో తగ్గిస్తాము. తర్వాత పేషెంట్ యొక్క సొంత పవర్ కూడా కొంత ఉంటుంది, అంటే అడ్జస్ట్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది అనమాట. సో దాన్ని వదిలేసి అప్పుడు మనము మిగతా పవర్ని ఇవ్వాలి. సో ఇవన్నీ మనము ఈ ఆప్టిషియన్ దగ్గర అటువంటి దగ్గర చేసుకుంటే ఉండవు అనమాట. సో అందువల్ల ఎప్పుడు కూడా మీరు కంటి డాక్టర్ దగ్గర, అది కూడా ఏమి మళ్ళా కంటి డాక్టర్ పరీక్ష చేసే హాస్పిటల్లో ఇప్పుడు చాలా మంది కంటి డాక్టర్లు కూడా ఏమంటే వీళ్ళు కూడా టెక్నీషియన్లు పెట్టి పరీక్ష చేస్తుంటారు. మా దగ్గర ఏమంటే ఇప్పుడు మేమే పరీక్ష చేస్తాం. అంటే చిన్నపిల్లలకు కానీ, పెద్దోళ్ళకి కానీ, పెద్ద వయసు వాళ్ళకి కానీ ఎవరు వచ్చినా కూడా కంటి పరీక్ష కంప్యూటర్తో చూసి ఆ తర్వాత మళ్ళా అద్దాలు పెట్టి సబ్జెక్టు పరీక్ష అంటాం. ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేసి అప్పుడు మనము కళ్ళజోడు అనేది రాసిస్తాం అనమాట. ఎందుకంటే కళ్ళజోడు మీరు ఉదయం నుంచి రాత్రి వరకు పెట్టుకోవాల్సి ఉంటుంది కొన్ని సందర్భాల్లో. కొన్ని సందర్భాల్లో ఓన్లీ చదివేటప్పుడే పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. కొన్ని సందర్భాల్లో కంప్యూటర్ వాళ్ళు కూడా పెట్టుకోవాలి. అప్పుడు ఏమంటే మేము కంప్యూటర్ ప్రొటెక్షన్ అంటాం. అంటే బ్లూ కట్ కోటింగ్ ఉన్నటువంటి ఇచ్చి అప్పుడు మేము కళ్ళజోడు రాస్తాం అనమాట. సో అందువల్ల మీరు తప్పనిసరిగా కంటి డాక్టర్ దగ్గరే చూపించుకోవాలి. ఎక్కడంటే అక్కడ ఉచితంగా చేస్తారని చూపించుకోకూడదు. ఉచితంగా చేస్తే ఉన్నది పోతుందంటారే, అంటే మన తెలుగు సామెత అనమాట. సో అందువల్ల వాళ్ళ కళ్ళజోడులో ఎంతో ఎక్కువ మళ్ళా డబ్బులు మీకు పోయేటువంటి అవకాశం ఉంది.
డాక్టర్ గారు, బ్లూ కట్ కోటింగ్ అద్దాలు మంచివా, గ్రీన్ కోటింగ్ అద్దాలు మంచివా?
ప్రతి కళ్ళజోడు కూడా బ్లూ రేస్ కటింగ్ అంటాం. అంటే బ్లూ రేస్ వాటినే అల్ట్రా వైలెట్ రేస్ అంటాం. సో అవి మనకు కళ్ళకు డ్యామేజ్ చేస్తాయి. అంటే కంటి నల్లపాప నుంచి శుక్లాలు, తర్వాత ఈవెన్ రెటీనా కూడా డ్యామేజ్ చేస్తాయి అన్నమాట. సో అందువల్ల ఎప్పుడు కూడా మనము కళ్ళజోడు అంటే వాళ్ళు చెప్పకపోవచ్చు, సో మనమే అడగాలి, మనకు తెలిసి ఉంటే కదా మనం అడిగేది. దీంట్లో బ్లూ కట్ అని ఉంటది, అలాగే ఒక్కోసారి green coating, anti reflective coating అని కూడా ఉంటది. కాకపోతే ఈ రెండిటిల్లో కూడా మనకు బ్లూ కట్ కోటింగ్ ఉన్నటువంటి వేసుకోవడమే మంచిది. అలాగే ఎండలో తిరిగే వాళ్ళైతే దీంట్లో ఎండ నుంచి ప్రొటెక్షన్ కోసము ఫోటో గ్రే అద్దాలు వాడుకోవడము చాలా మంచిదన్నమాట. అలాగే ఎండ చూడలేనటువంటి వాళ్ళు, ఎక్కువగా ఎండలో పనిచేసేటువంటి వాళ్ళు, ఎటువంటి వాళ్ళు వీళ్ళు ఫోటో గ్రే అద్దాలు వాడుకోవడం మంచిది. ఈవెన్ ఫోటో గ్రే మీద కూడా మీకు ఒక్కోసారి ఈ లెన్స్ కోటింగ్ అనేటువంటి ఉంటాయి అన్నమాట. సో అందువల్ల ఎప్పుడు కూడా మీరు ఏ కళ్ళజోడు తీసుకున్నా కూడా కోటింగ్ ఉన్నాయి తీసుకోవడం మంచిది. అలాగే చాలా మంది మీకు ఈ ఆన్లైన్ లో చెప్తుంటారు అనమాట వన్ ప్లస్ వన్ అని. మీకు అవసరమైంది ఒక్క కళ్ళజోడే, అది ఒక్కోసారి ఆరు నెలలు వాడచ్చు, సంవత్సరం వాడచ్చు, రెండేళ్ళు కూడా వాడచ్చు. అటువంటి అప్పుడు మీరు రెండు కళ్ళజోళ్ళకు డబ్బులు ఎందుకు పెట్టాలి? సో మీరు అడగాలి. అటువంటి ఎప్పుడు కూడా ఆన్లైన్ లో వన్ ప్లస్ వన్ అనేటి తీసుకోకూడదు. ఎందుకంటే మళ్ళా కొన్నాళ్లకు పవర్ మారిపోవచ్చు. ఈ గ్రోయింగ్ ఆ స్టూడెంట్లలో ఆరు నెలల తర్వాత పవర్ మారొచ్చు. అందువల్ల మీరు ఆ పాతది ఏమన్నా పనికి వస్తుందా, మళ్ళా పనికిరాదు. సో వాడేమంటే మీ దగ్గర రెండంతల మనీ, అది ఏమని చెప్తాడు మళ్ళా మూడు నాలుగు వేలు రెండు అద్దాలు అంటారు అనమాట. సో అలా కాకుండా ఇప్పుడు మా దగ్గర అనుకో పదమూడు పద్నాలుగు వందలకే మీకు కళ్ళజోడు వస్తుంది. అది ఒక్కటే ఇస్తాం, రెండు ఇవ్వం. మీరు రెండు తీసుకోవాల్సినటువంటి మస్ట్గా లేదన్నమాట. సో అందువల్ల ఎప్పుడు కూడా మీరు ఆన్లైన్ ఇంకోటి
డాక్టర్ గారు, ఒక చిన్న డౌటు. ఆన్లైన్లో అంటే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంటున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీ రేంజ్ ఎంత ఉన్నా కానీ అడ్జస్ట్ చేసుకుంటుందని కూడా చెప్తున్నారుగా.
అది ఐ వేరే. అయ్యేమంటే రీడింగ్ కళ్ళజోళ్ళు అంటాము, అంటే ప్లస్ వన్ నుంచి ప్లస్ త్రీ వరకు ఉంటాయి. సో అవి కూడా అంత హిట్ కాలేదన్నమాట. అంటే అంటే అడ్జస్ట్మెంట్ ఉన్నాయి. మెయిన్ గా రీడింగ్ అవి మామూలు యంగ్ పీపుల్ కు వాళ్ళకి ఎక్కువగా మైనస్ పవర్ ఉంటది. ఏది నూటికి తొంభై ఐదు మంది పైనే ఎవరికో ప్లస్ పవర్ ఉండేది. అలాగే సిలిండర్ ఉంటది కొంతమందికి, అంటే స్పెరికల్ సిలిండ్రికల్ అని రెండు రకాలుగా ఉంటాయి అన్నమాట. కొందరికి ఓన్లీ సిలిండ్రికలే ఉంటది, కొందరికి ఓన్లీ స్పెరికలే ఉంటది, కొందరికి రెండు కలిసి ఉంటాయి అన్నమాట. సో అందులో ఇంకోటి ఏమంటే వీళ్ళు అక్కడే పరీక్ష చేస్తారు. చెప్పాను ఇంతకుముందు, టెక్నీషియన్ చేస్తాడు, ఆప్టోమెట్రిస్ట్. వాళ్ళకి ఎంత కెపాసిటీ ఉంటది, నాలెడ్జ్ కానీ ఇవి డాక్టర్కు ఉన్నంత డెఫినెట్ గా ఉండదు. సో అందువల్ల మీరు వన్ ప్లస్ వన్ అని ఇటువంటి వాటికు అపోహపడి అమ్మో నాకు ఫ్రీగా వస్తుందని అనుకోకూడదు. మామూలు కన్నా మేమిచ్చే రేట్ కన్నా కూడా ఇంకా ఎక్కువే ఉంటది మా హాస్పిటల్లో. ఇంకోటి ఏమంటే మూడు నాలుగు రోజులు టైం తీసుకుంటారు. మేము అరగంట నుంచి గంట లోపలే స్టాండర్డ్ పవర్ ఇస్తాము. ప్లస్ ఇక్కడ మీరు ఫ్రేమ్లు ఇవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. ప్లస్ మంచి ఇస్తాం. తర్వాత అక్కడ అద్దాలు కూడా అనమాట, మీకు ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా మళ్ళా వెంటనే మార్చి కూడా ఇస్తాం అనమాట. సో అందువల్ల వన్ ప్లస్ వన్ ఉచితము అనేటువంటి దాంట్లో అపోహలో ఉండకుండా మీకు కావాల్సింది ఒక్కటే తీసుకోండి. వాడు నాలుగు వేలు రెండు అంటాడు, అప్పుడేమి రెండు వేలకే ఇది. మేమైతే చెప్పాను పదమూడు పద్నాలుగు పదిహేను ఏది ఫ్రేమ్ను బట్టి అది దాంట్లో కూడా గంటలోనే ఇస్తామన్నమాట. సో అందువల్ల it is a very very important point, మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. సో అందువల్ల మన ప్రేక్షకులందరికీ కూడా తెలియజేయడం ఏమంటే ఇటువంటి ఎన్నో అపోహలు ఉంటాయన్నమాట. ఈ అపోహలకు మీరు నిజం అనుకోకుండా మాలాంటి చోటుకు వస్తే మాది S K super speciality laser eye hospital, Nakkal road, ఐదో లైను, సూర్యారావుపేట, విజయవాడ. మేము నలభై ఏళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాము. నేను కూడా Delhi All India Institute of Medical Sciences లో చదివాను. తర్వాత జపాన్ లో కూడా ప్రత్యేక శిక్షణ పొందాము. తర్వాత మీకు ఎటువంటి కంటి జబ్బు ఉన్నా కూడా చాలా వరకు కూడా మనం నయం చేయగలము. క్విక్ గా చూస్తాము, మీ టైం వేస్ట్ చేయము, మీ మనీ వేస్ట్ చేయము. మీకు మంచి కళ్ళజోడు కానీ మీ మంచి చూపు కానీ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. తర్వాత మీకు తెలియని విషయాలు కూడా చెప్తాము. ఇందాక చెప్పినట్టు ఏది మల్టీఫోకల్ మేము ఇంతవరకు కూడా ఒక్కరికి కూడా ఇలా ఎంతో మంది మల్టీఫోకల్ వేయించుకున్న వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు ఎంతో మంది ఊరికే చెప్తారు కానీ పరీక్ష చేస్తే మళ్ళా కళ్ళజోడు వాడాలి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.